క్యాన్లు తీసిన, ప్రార్థనకి వెళ్ళిన. ప్రార్థనలో కూడా కూర్చోలేకపోయినా. పదకొండున్నర దాకా అట్నే ఉండా. పదకొండున్నర తర్వాత ఇంకో వచ్చి పనుకున్నా. పనుకొని ఇంకా అదే ఆలోచిస్తా ఉన్నా, బాగా ఇబ్బందిగా ఉంది. సరే ప్రేయర్ అయిపోయింది. ప్రేయర్ అయిపోయేసరికి మూడున్నర అయింది. వెళ్ళి ఇది పరిస్థితి అని నేను చెప్పలా అయ్యగారికి. ప్రార్థన నా నెత్తి మీద చేయబెట్టి ప్రార్థన చేసి విషయం చెప్పిండు, నువ్వు బాగా ఇబ్బంది పడుతున్నావు ఒక కారణం వల్ల అని. నేను ఇంకా నా నోట్లో మాటలు రాలా. ఇది చాలా అంటే చాలా నిజం. నోట్లో మాటలు రాలా. నాకు బాగలేని సంగతి అయ్యగారి గారు తెలిసింది. సరే బాగలేని సంగతి పెద్దక్క చెప్పింది అనుకుంటే నా పర్సనల్ చెప్పాడు అయ్యగారు. పర్సనల్ చెప్పేసరికి ఇంకా నేనేం మాట్లాడలేకపోయినా. అయ్యా నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నావు, అర్జెంటుగా కూటమి ఏర్పాటు చేసుకో అని అన్నారు. అనేసరికి ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూటం అంటే నేను మామూలుగానే ఎప్పుడైనా పెట్టుకోవాలనే అంత ఆశ నాకు. కూటం ఎప్పుడైనా రెడీ అన్నట్టు ఉంటా. అయ్యగారు శుక్రవారం రోజు పెట్టుకో, ఫాస్టింగ్ ఉంటుంది ఆ రోజు, నీకు పూర్తి విడుదల, నీ ఇంటి దగ్గర కూటం పెడితే కార్యము జరిగితేనే అని చూడు అని ఒక్కటే మాట చెప్పారు. అని చెప్పి చిన్న కొబ్బరి నూనె డబ్బా తీసుకునేటప్పుడు అది కొబ్బరి నూనె డబ్బానే, అది ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ మూడు సార్లు ఏసు రక్తమే జయమని రాసుకో, మంచినీళ్ళల్లో మూడు బుట్టకలు మూడు చుక్కలు వేసుకొని మంచినీళ్ళలో దాగంటే కంటిన్యూషన్గా అమ్మాయి నాకు ఇచ్చింది. ఖచ్చితంగా పన్నెండు రోజులు పన్నెండు రోజుల్లో చెప్ నిజం చెబుతున్నా, నాకు చాలా స్వస్థత వచ్చింది, నొప్పి లేదు. ఎందుకంటే ఇంకోటి ఇంకోటి అయితే అబద్ధం చెప్పొచ్చు, కానీ నాకు నాకు జరిగిన ఆశ్చర్యం ఇది. అందుకోసం అని చెప్పేసి పూర్తిగా చెబుతున్నా. ఈ మీటింగ్ పెట్టడానికి అయ్యగారిని, జోసెఫ్ అయ్యగారిని, మన సంఘ పాస్టర్, అన్నా ఇది పరిస్థితి ఇది అన్నా అంటే, అయ్యా మన సంఘం కోసం కూటం కాదు, నువ్వు ఏం చేసినా ఇబ్బంది లేదు, మీటింగు పెట్టుకోవాలని పెట్టు అంతే అని నాకు చాలా భరోసా ఇచ్చాడు. దానికి వందనాలు పాస్టర్ గారికి మరోసారి. ఇది నా సాక్ష్యం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.